మాత్రం ఐదు సంవత్సరాలలో కూడా ఆడోళ్ళే కానీ మగవాళ్ళు ఎవరు ఉండరు ఎక్కడ పడితే అక్కడ తగ్గుతుండే బజార్ బజారు కొంటుండే మంచు లేకపోతే బజార్ బజారు కొంటే ఆ ఐదు సంవత్సరాలలో ఆడ మళ్ళు ఉండరు చూతుగా ఉండే మొగోళ్ళు తగ్గితే మొగోళ్ళు బాగుండాలి బస్తలు పోయి ఎవరు భర్తలు పోయి ఆగవైపోవాలి కేవలం ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు చిన్నపిల్లి తల్లు కూడా ఎంత ఇదిగా ఆగవైపోతున్నారు మధ్య మధ్యలో మంచిది మంచిది పెట్టు మధ్యలో ఆకలి మీరు ప్రభుత్వం అందరూ జాగ్రత్తలు చూసుకుని ఆడపిల్లల సక్కు అందరికీ ఆడపిల్లలు ఉన్నారు అందరూ చక్కకుంటే పేదవాళ్ళు బాగుంటేనే కదా ఉండే వాళ్ళు బాగుంటుంది ప్రజల ప్రజలకు చనిపోవాలి ఉండేవాళ్ళు ఏమో తండ్రులు ముత్తు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండాలి పని పేదవాళ్ళే పనిచేసి ఖచ్చితంగా అరవై తొందర ముప్పై సంవత్సరాలు మీరు చచ్చిపోవాలి అదే ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది నిజాయితీగా ఉండదు ముప్పలా అది ప్రభుత్వం అయింది ఎవరు కాదు అందరికీ ఒక్కొక్క చిత్రం ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు లేదా పవన్ కళ్యాణ్ ఎవరైనా సరే న్యాయ న్యాయ పరిపాలన న్యాయం ఉండండి పేదోళ్ళు బాగుంటే వాళ్ళు కూడా బాగుంటారు ఎవరైనా సరే మీరు మధ్య మాత్రం తగ్గితే చాలా మంచిదండి మీరు చాలా ఉడవాళ్ళు ఉంటాం మధ్య తగ్గించండి ఉండాలి కనబడితే కలిసి మధ్య కూడా అర్థం కను కలిసి మధ్య కూడా తగ్గించాలి ఏదైనా సరే న్యాయం అని కష్టపడే వాళ్ళే ఇలా ఎవరు లేదు మంగోలు కూడా ఆటోళ్ళు అర్థం ఉండదు ఆటో అడి తదు ఇంత మంగోలు